తాడికొండ మండలంలోని పాములపాడు మండల పరిషత్ ఉర్దూ ప్రాథమిక పాఠశాలని ఉర్దూ డిఐ కరీం సోమవారం పరిశీలించారు. విద్యార్థులకు అందిస్తున్న మౌలిక వసతులు, మధ్యాహ్న భోజన నాణ్యతని కరీం స్వయంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు మహమ్మద్ గౌస్, ఉపాధ్యాయులు ఇబ్రహీం సమిష్టి కృషిగా విద్యార్థుల అభ్యున్నతి కోసం విశేష కృషి చేస్తున్నారని, కార్పొరేట్ స్కూల్స్ కి ధీటుగా బోధిస్తున్నారని కొనియాడారు.
తాడికొండ మండలంలోని పాములపాడు గ్రామంలో గల ఉర్దూ ప్రాథమిక పాఠశాలను సందర్శించడం జరిగింది. ఈ పాఠశాల ప్రధానోపాధ్యాయులు మహమ్మద్ గౌస్ మరియు ఉపాధ్యాయుడు ఎండి ఇబ్రాహీం ఖలీలుల్లా ఈ విద్యార్థులకు మంచి చేయూతనిస్తున్నారు. వారు ప్రభుత్వం ఇస్తున్న జగనన్న విద్యా కానుకతో పాటుగా అదనంగా ప్రతి విద్యార్థికి ఐడి కార్డు, టై ఏర్పాటు చేయడం, అదిగా విద్యార్థి పేరుతో ప్రోగ్రెస్ కార్డు వారి ఫోటోలో ప్రింట్ చేసి ఇవ్వడం ఎంతో అభినందనీయము. అదేవిధంగా ఈ పాఠశాలలో అసెంబ్లీ సమయానికి ప్రతి విద్యార్థి హాజరయ్యే విధంగా ప్రయత్నించడం, జగనన్న గోరుముద్ద అందరూ తినే విధంగా ఏర్పాటు చేయడంతో పాటు వారు ప్రతిరోజు సాయంత్రం 4 గంటల వరకు అదనంగా టైం తీసుకుని ఉంటూ పాఠశాల అభివృద్ధి కృషి చేస్తున్నందుకు వారిని ఇద్దరిని ఎంతో అభినందిస్తున్నాను. అదేవిధంగా జాతీయ నాయకులు పిల్లలకు అర్థమయ్యే విధంగా జాతీయ నాయకుల ఫోటోలు అన్నీ కూడా ఈ పాఠశాల ఏర్పాటు చేయడం కూడా ఎంతో అభినందనీయమని, ఇలాంటి ఉపాధ్యాయులను అందరూ ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి నేను ఉర్దూ డిఐగా నేను కోరుతున్నాను.